అయ్యా పవన్ కళ్యాణ్ గారు, బాబు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అయ్యా దయచేసి మా ఆటో వాళ్ళ బాధను మీరు అర్థం చేసుకొని అయ్యా మాకు ఏదైనా జీవనోపాధి కలిగిస్తారని మీకు తెలియజేసుకుంటున్నాం.
మా ని- మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా అర్థం చేసుకుని సహాయం సహాయం చేస్తారని.
కానీ ఇంతమంది కడుపులు కొట్టుకోండి బాబు, మీకు దండాలు. పల్లి వెలుగు అన్నారు, పల్లెల్లో వెలుగే చూశారు కానీ ఆటో వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూస్తలేదు అయ్యగారు మీరు, పవన్ కళ్యాణ్ గారు. బాబు ఇది ఇది ఆర్తనాదం అండి, ఆనందంతో వేసే అరుపులు కాదండి, ఇది ఆకలి కేకలండి.
ఆకలి కేకలు.
ఉప్పాడ నియోజకవర్గంలో దరిదాపుగా ఒక పదివేల ఆటోలు ఉంటాయండి మన పిఠాపురం ఇలాగ కలుపుకుంటే. ఈ ఫ్రీ బస్సు వల్ల మాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే, ఇన్నాళ్ళు ఒక ఆరు వందలు ఏడు వందలు చేసుకుని వెళ్ళేవాళ్ళం అండి. ఈరోజు రెండు మూడు వందలు మేము కిస్తీలు ఏం కట్టుకోవాలి, అలాగే ఇంటద్దులు ఏం కట్టాలండి, కరెంటు బిల్లులు అండి, ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని ఒక్కసారి మీరు దయించి మాపై ప్రక్షాళన చేస్తారని ఈ కార్యక్రమాన్ని
కరెంట్ బిల్లు, న్యాయం చేయమని. ఆటో ఫైనాన్స్.
అయ్యా మీకు చేతులెత్తి ఆ మొక్కుతున్నామండి. పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మరీ మరీ మీకు చేతులెత్తి మొక్కుకుంటున్నాం. ఇట్లు ఉప్పాడ ఆటో యూనియన్ సార్. దండాలండి, దండాలండి.